హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం బోన్ పాథాలజీలో నిన్న ఆస్టియోపోరోసిస్ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు ఇంకో డిసీజ్ అండి, ఆస్టియోమలేషియా. ఆస్టియోమలేషియా అంటే మనకి తెలుగులో మృదువైన ఎముకలు, పేరులోనే ఉంది. బోన్స్ అంటే ఎముకలు మెత్తగా అయిపోతాయి అనమాట. సో మెయిన్ గా దీని కాజెస్ వచ్చి vitamin D deficiency. Vitamin D డెఫిషియన్సీతో మన బాడీలో విటమిన్ డి అబ్జార్ప్షన్ లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకి ఆస్టియోమలేషియా వస్తుంది. విటమిన్ డి ఫస్ట్ మనం సన్లైట్ నుంచి తీసుకున్న విటమిన్ డి అనేది యాక్టివ్ ఫామ్ కాదు. సన్లైట్ నుంచి తీసుకున్న విటమిన్ స్కిన్ అబ్జార్బ్ చేసుకుని అక్కడ నుంచి లివర్, అక్కడ నుంచి కిడ్నీ, కిడ్నీ అనేది one to twenty five dihydroxy vitamin D త్రీగా convert చేస్తుంది. అదే యాక్టివ్ ఫామ్. అది మనకి జాయింట్స్ అలాగే బోన్స్ హెల్తీలో చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో మెయిన్ గా లో కాల్షియం అండ్ ఫాస్ఫేట్. సో మన పాథాలజీ గురించి తెలుసుకుందాం, ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. సో వాటిని డయాగ్నోసిస్ ఎలా చేయాలి అంటే బ్లడ్ టెస్ట్ అండి, మెయిన్ గా విటమిన్ డి టెస్ట్, అలాగే కాల్షియం టెస్ట్. ఈ ఏఎల్పి టెస్ట్ అనేది ఉంటుంది, ఆల్కలైన్ ఫాస్ఫేటేజ్. ఇది ఈ హార్మోన్ కనుక ఖచ్చితంగా ఎక్కువ ఉంది అంటే మనకి ఆస్టియోమలేషియా డిసీజ్ అనేది మెయిన్ డయాగ్నోసిస్ అనమాట. అలాగే పారాథైరాయిడ్ హార్మోన్, పారాథైరాయిడ్ హార్మోన్ హైగా ఉంది అంటే హ్యూమన్ బాడీలో కాల్షియం కంటెంట్ తక్కువగా ఉంది. అవి కాకుండా ఎక్స్రే అలాగే DEXA scan, di dual energy X-ray absorptiometry అంటే లో డోస్ రేడియేషన్ ఉపయోగించి ఈ డై ఈ డిసీజ్ అయితే డయాగ్నోస్ చేయొచ్చు. సో మరి ఇవన్నీ తెలుసుకుందాం. సో రెమెడీస్ ఏం చేయాలి అంటే సన్లైట్ కి హ్యూమన్ బాడీ ఎక్స్పోజర్ అనేది తక్కువగా ఉంది అన్నప్పుడు మనం బయట నుంచి విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవాలి. అవి కూడా లిమిటెడ్ గా తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు మనం సన్లైట్ ఎక్స్పోజర్ అలాగే ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తే ఈ డిసీజ్ అనేది రాకుండా మనం అయితే ప్రయత్నించవచ్చు. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.